హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడుర్రు, ఏం చేస్తుర్రు? ఎండ అయితే మస్తు ఘనంగా కొడుతుంది. కొట్టుడు అంటే మామూలు కొట్టుడు కాదు, మస్తు అంటే మస్తు. ఇక నేనైతే చిప్పాల చెట్టు కింద అడ్డమే పడ్డ వచ్చి, ఇంకా అన్నం టైం అయితే కాలేదు. ఇక ముందునే వచ్చి చెట్టు కింద కూర్చున్నా. పానం మంచిగా ఉండి పని ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఆయన అడ్డం పడితే ఇక మంచిగా ఉండదు అని చెప్పి చెట్టు కింద చేరిన. ఇవాళ పని చేసేది తక్కువ ఉంది, చెట్టు కిందకి వచ్చుడు కూడా ఎక్కువ ఉంది. నాకెందుకు అస్సలు చేతనైతలేదు, తలకాయ నొస్తుంది. ఎండ ఈరోజే కాదు, 4 రోజుల నుంచి కూడా మస్తు ఎండ కొడుతుంది. తలకాయ అయితే మస్తు అంటే మస్తు ఘనంగా నొస్తుంది. నాకు వల్ల అవుతలేదు, అందుకని నేను ఇక చెట్టు కిందకి వచ్చిన, చిప్పాల చెట్టు కిందకి వచ్చిన. చిప్పాల కాయలు చూడుర్రి ఎంత మంచిగా కాసినాయి. ఇంకా పండు మక్కలేదు, అవి చిన్న చిన్నగానే ఉన్నాయి కానీ కాసినాయి. ఇంకా అక్కడక్కడైతే ఉడతలు అయితే అప్పుడే తినేసినాయి అనమాట, పండు మక్కకుండా తిన్నాయి. అదే మనమైతే మక్కినాయా మక్కినాయా అని ఇట్లా ఒత్తి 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 చూస్తాము. వాటికి అవసరం ఒత్తవాల్సిన అవసరం లేదంట. తినబుద్ధి అయిన కాడికి కొరికి తిన్నాయి, మిగిలిన ఇడిచిపెట్టిపోయినాయి. ఆడొక్కటి ఆడొక్కటి బాగానే కొరక తిన్నాయి. ఈసారి అయితే చిప్పాల కాయలు చిన్న చిన్నగానే ఉన్నాయి. ఈ చెట్టు బాగానే పెద్ద పెద్దగా కాస్తుంది. చెట్టు నిండా అయితే కాయలు అవుతున్నాయి. చెట్టు చిన్న సైజు ఉంటుంది కానీ చెట్టు నిండా ఉన్న కాడికి అయితే మంచిగా కాస్తుంది బుజ్జి తల్లి. చిప్పాల కాయలు కావాలి నాలుగులా కావాలంటే రార్రి, మా చిలక పక్కన చెట్టు ఉంది, చెట్టుకైతే మస్తు ఘనంగా ఉన్నాయి. లేట్ అయితే చేయకు, లేట్ చేస్తుంటే ఉండవు మళ్ళీ. వామ్మో ఎండ అయితే ఏం కొడుతుంది, ఎండ చల్లగుండా బాబా. ఆనగొట్టిన రోజులు ఆనగొట్టింది, ఆనపోయిన సంది ఎండ అయితే పానం తింటట్టు కొడుతుంది. నేను అడ్డం పడ్డాను, చిలకల పోయి అందరూ అడ్డం పడ్డారు, నాకైతే అర్థం అవుతలేదు. నేనైతే చెట్టు కింద పండుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే జరసేపు అయితే కూర్చుంటున్నా, నా వల్ల అయితే అవుతలేదు. గడ్డి ఎప్పుడు అయిపోతుందో ఏమో.